గర్భిణీ స్త్రీలలో ప్రీటర్మ్ డెలివరీస్ అంటే ముందస్తుగా డెలివరీకి కారణాలలో ఒక కారణము ఇన్ఫెక్షన్స్. ఇన్ఫెక్షన్స్ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఉండొచ్చు, ఏదైనా బ్యాక్టీరియా వల్ల, క్రిముల వల్ల రావచ్చు. వైరల్ ఇన్ఫెక్షన్స్ ఉండొచ్చు. ఈ వైరల్ ఇన్ఫెక్షన్స్ ఏవైతే ఉంటాయో వాటి తీవ్రత మనకి గర్భిణీ స్త్రీలలో కనిపిస్తోంది, పిండంలో కూడా కనిపిస్తోంది, పుట్టబోయే పుట్టిన తర్వాత బేబీలో కూడా కనిపిస్తుంది. అయితే రకరకాల వైరల్ ఇన్ఫెక్షన్స్ ఉంటాయి. అది రుబెల్లా ఉండొచ్చు, సైటోమెగాలో వైరస్ ఉండొచ్చు, హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. సో ఇలా రకరకాల ఇన్ఫెక్షన్స్ రావడం వల్ల ఏమవుతుందంటే ఆ గ్రోత్ పీరియడ్లో ఏదైతే పిండం పెరిగే టైంలో కనుక ఇన్ఫెక్షన్స్ వచ్చినట్టయితే ఆ ఇన్ఫెక్షన్ బేబీకి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇవి ఇంట్రా యూట్రైన్ ఇన్ఫెక్షన్స్. యూట్రస్ బయట కూడా ఇన్ఫెక్షన్స్ లోపట బేబీ ఒక హెల్త్ని ఎఫెక్ట్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. For example urine infections. Urine infections, vaginal infections కనుక తరచూ వచ్చినట్టు అయితే వాటి వల్ల ముందస్తుగా డెలివరీ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఈ యూరిన్ ఇన్ఫెక్షన్స్ వల్ల ప్రీటర్మ్ డెలివరీస్ అనేవి ఎప్పటి నుంచో కూడా ఉన్నాయి. రికరెంట్ యూరిన్ ఇన్ఫెక్షన్ వల్ల షార్ట్ సర్విక్స్ వచ్చి షార్ట్ సర్విక్స్ వల్ల ప్రీటర్మ్ డెలివరీ రావచ్చు. రికరెంట్ వెజైనల్ ఇన్ఫెక్షన్స్ వల్ల మనకి కూడా ప్రీటర్మ్ డెలివరీ అయ్యే అవకాశం ఉంటుంది. ఇవి ఎక్స్టర్నల్ ఇన్ఫెక్షన్స్. ఇంటర్నల్ ఇన్ఫెక్షన్స్ అంటే chicken pox, rubella, cytomegalo virus, ఇలా రకరకాల వైరస్లు ఉంటాయి. ఈ వైరస్లు కనుక తల్లి ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కనుక ఇన్ఫెక్షన్స్ వచ్చినట్టు అయితే ముందు మూడు నెలల్లో కనుక ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు ఈ ఇన్ఫెక్షన్స్ వచ్చినట్టు అయితే వాటి తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. కంజనైటల్ అబ్నార్మాలిటీస్ అంటే శిశువు ఒక ఆర్గన్స్లో డ్యామేజ్ ఉండడము, వాటి వల్ల హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ, ఐ ప్రాబ్లమ్స్ కానీ, గ్రోత్ ప్రాబ్లమ్స్ కానీ, స్పైన్ ప్రాబ్లమ్స్ కానీ, ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇన్ఫెక్షన్స్ కొన్ని వందల రకాలు ఉన్నాయి. అయితే వాటి తీవ్రతను బట్టి, వాటి సివియారిటీని బట్టి వాటి లక్షణాలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. ప్రెగ్నెన్సీ మధ్యలో గనక ఇలాంటి ఇన్ఫెక్షన్స్ వచ్చినట్టు అయితే వాటి తీవ్రత అనేది అంతగా అది ఎక్కువగా లేకపోయినా కూడాను మనం వాటిని మానిటర్ చేసుకుంటూ ఉండాలి. అందుకే తల్లికి ఎప్పుడైనా హై ఫీవర్ వచ్చినా, ఏదైనా ర్యాషెస్ వచ్చినా, ఏదైనా పుండ్లు లాంటివి వచ్చినా, ఏదైనా మెదడు వ్యాపు లాంటిది వచ్చినా కూడా అది సులభంగా తీసుకోవడానికి లేదు, బిడ్డకు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా దానికి ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలి.
ఇలా ఇన్ఫెక్షన్స్ ద్వారా ఇప్పుడు హెచ్ఐవి మదర్స్ కూడా ఉన్నారు, హ్యూమన్ పాపిలోమా వైరస్ ఇన్ఫెక్షన్ ఉండి వెజనల్ వాట్స్ ఉండే మదర్స్ కూడా ఉన్నారు, హెర్పిస్ సింప్లెక్స్ వైరస్ మదర్స్ కూడా ఉన్నారు. సో ఇలాంటి రకరకాల ఇన్ఫెక్షన్స్కి, రకరకాల ప్రీటర్మ్ డెలివరీస్కి ఇవి ఒక కారణం ఉంటుంది. వీటిల్లో అబార్షన్స్ అవ్వచ్చు, ప్రీటర్మ్ డెలివరీస్ కూడా అవ్వచ్చు, డెలివరీ అప్పుడు కూడా కాంప్లికేషన్స్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. మదర్కి బేబీకి మధ్యలో ట్రాన్స్మిషన్స్ కూడా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అయితే ఫీటల్ ఇన్ఫెక్షన్స్ అనేది మనకి డయాగ్నోస్ కనుక్కునే మంచి హాస్పిటల్కి వెళ్తే మీకు కరెక్ట్ ట్రీట్మెంట్ జరుగుతుంది. జ్వరమే కదా, చిన్న ర్యాషే కదా, అమ్మవారే కదా అని ఇంట్లో కూర్చుంటే మటుకు ఖచ్చితంగా అది మీకు న్యాయం తీసుకురాదు. ఎందుకంటే ఇక్కడ రెండు ప్రాణాలు ఉన్నాయి కాబట్టి. ఒక ప్రాణం ఉన్నా కూడా దాని తీవ్రత అనేది విత్ ట్రీట్మెంట్, వితౌట్ ట్రీట్మెంట్ మారుతూ ఉంటుంది. తల్లికి నుంచి బిడ్డకి రాకుండా ఉండడానికి ఉండాలంటే ఎటువంటి ఫీవర్ అయినా, ఎటువంటి ర్యాష్ అయినా, ఎటువంటి ఇన్ఫెక్షన్స్ అయినా కూడా మంచి స్పెషాలిటీ సెంటర్కి వెళ్ళినట్టు అయితే కనుక్కోవడం ముందు జరుగుతుంది, ట్రీట్మెంట్ నిర్లక్ష్యం లేకుండా అవుతుంది. దానివల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ని మీకు తెలియజేయాలి. ఆ తర్వాత ఏం చేయాలో మీకు decision making fetal medicine department వాళ్ళు ఇస్తారు. ఇందులో ఇలాంటి ఫీటల్ ఇన్ఫెక్షన్స్లో ఉమ్మనీరు కూడా మేము టెస్ట్కి పంపించిన రోజులు ఉంటాయి, జెనెటిక్ ప్రాబ్లమ్స్కి కూడా టెస్టింగ్ చేసిన రోజులు ఉంటాయి. అయితే ఆ క్రిములు ఉమ్మనీరులో ఉన్నట్టయితే బేబీకి ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి యాంటీవైరల్ థెరపీయా, యాంటీబ్యాక్టీరియల్ థెరపీయా, నెక్స్ట్ ఏంటి, ఎటువంటి ప్రాబ్లమ్స్ యాంటిసిపేట్ చేస్తున్నామో కౌన్సిలింగ్ అనేది పద్ధతిగా చేయాలి. హండ్రెడ్ పర్సెంట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరగాలి. అందుకే మీరు ఎంచుకునే సెంటర్ కనుక కరెక్ట్గా ఉన్నట్టు అయితే ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది, మంచి రిజల్ట్స్ అనేవి మీరు ఎక్స్పెక్ట్ చేయొచ్చు.